పెనమలూరు సీనియర్ ఎమ్మెల్యే పార్థసారధికి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఫోన్ చేశారు. నిన్న జరిగిన సామాజిక సాధికార యాత్రలో పార్థసారథి కొన్ని వ్యాఖ్యలు చేయడం, ఆ తర్వాత వైసీపీలో దుమారం రేగడం కూడా జరిగింది. jagan mohan reddy తనను గుర్తించడం లేదు, ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్నాను, అవమానాలు కష్టాలున్నా ప్రజలు మాత్రం తనకు మద్దతుగా ఉన్నారు అంటూ గతంలో తన నియోజకవర్గంలో చేసిన అనేక కార్యక్రమాల్ని ఆయన ప్రస్తావించారు. దాంతోపాటు నియోజకవర్గంలో 2-3 సార్లు టెండర్లు పిలిచినా రోడ్లు వేయడానికి ఏ కాంట్రాక్టర్ ముందుకు రాలేదు. దాంతో తానే సొంతంగా ఆ పనులు చేసేందుకు ముందుకు వచ్చాను. దానిపైన కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. పార్థసారథి డబ్బులు సంపాదించుకుంటున్నారు, కాంట్రాక్టులు పనులు చేస్తున్నారంటూ విమర్శలు చేస్తున్నారు. ఇదంతా బాధాకరంగా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా పెనమలూరు ప్రజలు తొలి నుంచి నన్ను ఆదరిస్తున్నారు, వాళ్ళ కోసమే ఉంటాను, ఎమ్మెల్యేగా కాకుండా ఒక సేవకుడిగా అయినా ఉంటానంటూ కామెంట్ చేశారు. దీంతో పార్థసారథి వైసీపీ నాయకత్వం పైన అసంతృప్తితో ఉన్నారా అన్న ప్రచారం నడిచింది. ఈ నేపథ్యంలోనే సజ్జల రామకృష్ణారెడ్డి పార్థసారథికి ఫోన్ చేసి ఆ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చిందన్న దానిపైన వివరణ అడిగారు. అయితే నిన్న కాసేపు ప్రజలను చూసి తన నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమం కావడంతో ఆ స్పందన చూసి భావోద్వేగానికి గురై తాను అలా మాట్లాడానే కానీ ముఖ్యమంత్రి jagan mohan reddy మీద ఇప్పటికీ తనకు అపారమైన గౌరవం ఉంది అని వివరణ ఇచ్చారు పార్థసారథి. అయితే పార్థసారథిని పెనమలూరు నుంచి కాకుండా గన్నవరం పంపించాలి అన్న ఆలోచనతో వైసీపీ నాయకత్వం కూడా ఉన్నట్టు చెబుతున్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో తాను నియోజకవర్గాన్ని మారలేను అని కూడా పార్థసారథి చెబుతున్నారు. ఒకవేళ నియోజకవర్గం మారాల్సిందే, పెనమలూరులో పోటీ చేయడానికి అవకాశం లేదు అని పార్టీ నాయకత్వం చెబితే ఆయన పోటీ నుంచే తప్పుకొని మౌనంగా ఉండాలి అన్న నిర్ణయానికి కూడా వచ్చినట్టు ఆయన సహచరులు అయితే చెప్తూ ఉన్నారు. సో వివరణ అయితే ఇచ్చారు, jagan mohan reddy మీద తనకు ఎలాంటి అసంతృప్తి లేదు, ఒకవేళ పక్క నియోజకవర్గానికి పోవాలంటే మాత్రం పోలేనని కూడా ఆయన చెప్పినట్టు చెప్తూ ఉన్నారు. కేవలం భావోద్వేగానికి గురై మాత్రమే ఆ కామెంట్లు చేశానంటున్నారు. గతంలో మంత్రి పదవి రానప్పుడు కూడా ఈయన అసంతృప్తి వ్యక్తం చేశారు. jagan mohan reddy తనను అసమర్థుడిగా గుర్తించారేమో, మంత్రి పదవికి తాను పనికిరాను అనుకున్నారేమో, కానీ మంత్రిగా నిర్వహించేందుకు అన్ని అర్హతలు సామర్థ్యం ఉన్న వ్యక్తిని తాను, కానీ jagan mohan reddy గుర్తించడం లేదని గతంలో కూడా అన్నారు, నిన్న కూడా అన్నారు. సో ఇక్కడ పెనమలూరులో పార్థసారథికి ఏం జరుగుతుంది, ఆయన టికెట్ కూడా మారుతుందా, ఆయన అయితే అక్కడే పోటీ చేస్తానంటున్నారు, పార్టీ అవకాశం ఇస్తుందా లేదా అన్నది అయితే చూడాలి.